నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి నాలుగో పాఠం తొలి సమాజాలు మతోద్యమాలు, వీటికి సంబంధించి బౌద్ధ మతం గురించి ఈ వీడియోలో ప్రతి బిట్టు కూడా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. Telugu academy intermediate first year నుంచి ఈ బిట్ బ్యాంక్ సంబంధించి మెటీరియల్ అంతా కూడా kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. కావాల్సిన వారు అక్కడ మీరు చదువుకోవచ్చు. వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్టులు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోలు నచ్చిన వారు లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇక్కడ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి నాలుగో పాఠం తొలి సమాజాలు మతోద్యమాలు బౌద్ధ మతం. బౌద్ధ మత స్థాపకుడు గౌతమ బుద్ధుడు. బుద్ధుని జననం క్రీస్తు పూర్వం ఐదు వందల అరవై మూడు. ఎక్కడ? లుంబిని వనం. ఈ లుంబిని వనం అనేది ప్రస్తుతం నేపాల్ ప్రాంతంలో ఉంది. బుద్ధుని యొక్క తల్లి పేరు మాయాదేవి. ఈమె కొయాలి తెగ రాకుమార్తె. బుద్ధుని తండ్రి పేరు శుద్ధోద్ధనుడు. ఈయన కపిలవస్తు రాజ్యానికి చెందినవాడు. బుద్ధుని యొక్క భార్య పేరు యశోధర. బుద్ధుని కుమారుని పేరు రాహులుడు. బుద్ధుడిని దుఃఖాన్ని గూర్చి ఆలోచించే నాలుగు సంఘటనలు ఏవి అంటే ఈ నాలుగు సంఘటనలు బుద్ధుడిని దుఃఖం గురించి ఆలోచించేలా చేశాయి. అవి ఏంటి అంటే వృద్ధుని చూడడం, రోగిని చూడడం, మృతదేహాన్ని చూడడం, సన్యాసిని చూడడం. జ్ఞానోదయం కోసం బయలుదేరే నాటికి బుద్ధుని వయసు ఎంత? ఇరవై తొమ్మిది సంవత్సరాలు. బుద్ధునికి జ్ఞానోదయం ఏ సంవత్సరంలో అయింది? ముప్పై ఆరవ సంవత్సరం. ఇంటి నుండి బయలుదేరిన ఏడు సంవత్సరాల తర్వాత బుద్ధునికి జ్ఞానోదయం అనేది అయింది. బుద్ధుడు తన మొదటి ఉపదేశాన్ని ఎక్కడ చేశాడు? సార్నాథ్లో. ఇది జింకల వనం. ఈ సార్నాథ్ ప్రాంతంలో జింకల వనంలో తన మొదటి ఉపదేశాన్ని చేయడం జరిగింది బుద్ధుడు. బుద్ధుడు దేనిని వ్యర్థం అని బోధించడం జరిగింది అంటే భగవంతుడు ఉన్నాడా లేడా అనే అంశాన్ని వ్యర్థం అని బోధించడం జరిగింది. బుద్ధుడు తన బోధనలను ఎన్ని సంవత్సరాల వరకు చేశాడు? ఎనభైవ ఏట వరకు చేశాడు. బుద్ధుని బోధనలను ఏమంటారు? ఆర్య సత్యాలు.
ఆర్య సత్యాలు ఏవి? దుఃఖ అంటే ప్రపంచం దుఃఖమయమని, సముదయ అంటే దుఃఖానికి కారణం ఉంది అని, నిరోధ దుఃఖానికి కారణం కోరికలు అని, మార్గ కోరికలు అణుచుకోవడానికి అష్టాంగ మార్గాలు అనుసరించాలి అని ఆర్య సత్యాలు అనేవి బౌద్ధ మతం తెలియజేసింది. ఈ అష్టాంగ మార్గాలు ఎన్ని అంటే ఎనిమిది ఉన్నాయి. అవి ఏంటి అంటే సరైన దృష్టి, సరైన లక్ష్యం, సరైన వాక్కు, సరైన క్రియ, సరైన జీవనం, సరైన చర్య, సరైన ఆలోచన, సరైన ధ్యానం. ఇవి అష్టాంగ మార్గాలు. బుద్ధుడు తన శిష్యులకు ఏ నియమాలు బోధించాడు? ఇతరుల ఆస్తులు పొందరాదు, జీవహింస చేయరాదు, మత్తుమందు ఉపయోగించరాదు, అసత్యం ఆడరాదు, అవినీతికి పాల్పడరాదు. ఇటువంటి నియమాలు బోధించడం జరిగింది బుద్ధుడు తన శిష్యులకు. మానవుని విగ్రహంగా పూజించబడిన వారిలో మొదటి వారు ఎవరు అంటే బుద్ధుడు. విగ్రహంగా పూజించబడిన వారిలో బుద్ధుడు మొదటివాడు. బుద్ధుని మరణం ఎప్పుడు? క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడులో కుషి నగరంలో. ఇది తూర్పు ఉత్తరప్రదేశ్లో ప్రాంతం కుషి నగరం. బౌద్ధ మతం బహుళ ప్రచారం కావడానికి తోడ్పడిన రాజులెవరు? బింబిసారుడు, అజాతశత్రువు, అశోకుడు, కనిష్కుడు. బౌద్ధమత వ్యాప్తి ఏ ప్రాంతాలలో ఎక్కువగా వ్యాపించింది? శ్రీలంక, భారత్లో ఎక్కువగా వ్యాపించింది. బౌద్ధ మతం గొప్ప ప్రచారం గావించబడిన ప్రాంతాలు ఏవి అంటే Thailand, Cambodia, Laos, Burma, Vietnam, Japan, China. ఈ ప్రాంతాలలో బౌద్ధ మతం అనేది గొప్ప ప్రచారం గావించబడింది. బౌద్ధ మత వాస్తు నిర్మాణం ఏ ఏ ప్రాంతాలలో చూడవచ్చు? బుద్ధగయ, సాంచి, బర్హూత్. ఈ బర్హూత్ అనేది మధ్యప్రదేశ్లో ప్రాంతం, అమరావతి. ఈ ప్రాంతాలలో బౌద్ధ మత వాస్తు నిర్మాణం అనేది కనబడుతుంది. బౌద్ధ మతం ఏ శిల్పకళను ప్రోత్సహించింది? గాంధార శిల్పకళను ప్రోత్సహించింది. అజంతా గుహల్లో పేరుగాంచిన చిత్రకళ ఏది? ఫ్రెస్కో చిత్రకళ. మొత్తం ఎన్ని బౌద్ధ సంగీతులు జరిగాయి? నాలుగు. ఎక్కడ జరిగాయి అంటే మొదటిది రాజగృహము, రెండు వైశాలి, మూడు పాటలీపుత్రం, నాలుగు కాశ్మీర్. ఈ ప్రాంతాలలో బౌద్ధ సంగీతులు జరిగాయి.
ఈ బౌద్ధ సంగీతులకు సంబంధించిన అంశాలు ముఖ్యంగా చూసినట్లయితే మొదటి బౌద్ధ సంగీతి ఎక్కడ జరిగిందంటే రాజగృహంలో జరిగింది. ఈ మొదటి బౌద్ధ సంగీతికి అధ్యక్షుడు ఎవరు అంటే మహాకశ్యప అధ్యక్షుడు. ఎప్పుడు జరిగింది? క్రీస్తు పూర్వం నాలుగు వందల ఎనభై మూడులో జరిగింది. అదేవిధంగా ఈ మొదటి బౌద్ధ సంగీతి ప్రాముఖ్యత ఏంటి? బుద్ధుని బోధనలు గ్రంథస్థం చేయబడ్డాయి మొదటి బౌద్ధ సంగీతిలో. ఫలితం ఏంటి అంటే ఆనంద, ఉపాలి చేత సుత్త పవిత్రంగా ఉంచడం, వినయ పీఠికలను స్థిరీకరించడం జరిగింది ఈ మొదటి బౌద్ధ సంగీతిలో. రెండవ బౌద్ధ సంగీతి చూసినట్లయితే ఇక్కడ ఇది వైశాలిలో జరిగింది. అధ్యక్షుడు సబకమి, క్రీస్తుపూర్వం మూడు వందల ఎనభై మూడులో జరిగింది. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటి రెండవ బౌద్ధ సంగీతి అంటే వజ్జీ సాంప్రదాయ సాంప్రదాయేతర సన్యాసుల మధ్య విభేదాలు అనేది పరిష్కరించబడ్డాయి. ఫలితం ఏంటి రెండవ బౌద్ధ సంగీతి ఫలితం అంటే ఏర్పడిన వారు సాంప్రదాయవాదులు సాంప్రదాయేతరవాదులుగా ఏర్పడ్డారు. మూడవ బౌద్ధ సంగీతి పాటలీపుత్రంలో జరిగింది. దీని అధ్యక్షుడు మొగ్గలిపుత్త తిస్స, క్రీస్తుపూర్వం రెండు వందల యాభైలో ఈ మూడో బౌద్ధ సంగీతి జరిగింది. దీని ప్రాముఖ్యత ఏంటి అంటే ఇరు వర్గాల మధ్య ఆధిపత్య పోరు అనేది పరిష్కరించబడింది మూడవ బౌద్ధ సంగీతిలో. ఫలితం ఏంటి? అభిధమ్మ పీఠిక చేర్చబడింది. మూడవ బౌద్ధ సంగీతిలో చేర్చబడిన పీఠిక ఏది అంటే అభిధమ్మ పీఠిక. నాలుగవ బౌద్ధ సంగీతి ఎక్కడ జరిగిందంటే కాశ్మీర్. దీని అధ్యక్షుడు వసుమిత్ర. ఎప్పుడు జరిగిందంటే క్రీస్తు శకం వందవ సంవత్సరంలో జరిగింది. దీని ప్రాముఖ్యత చూసినట్లయితే బౌద్ధంలో పద్దెనిమిది శాఖల మధ్య వివాదాల పరిష్కారం అనేది జరిగింది నాలుగవ బౌద్ధ సంగీత ఫలితంగా. చూసినట్లయితే హీనయానము మహాయానవాదులుగా ఈ బౌద్ధులు విడిపోవడం జరిగింది నాలుగవ బౌద్ధ సంగీతిలో. ఇవి బౌద్ధ సంగీతికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు. తరువాత బౌద్ధ మతంలో సాంప్రదాయవాదులు ఏ పేర్లతో పిలువబడ్డారు? థేరవాదులు, స్థవిరవాదులుగా ఈ సాంప్రదాయవాదులు పిలువబడ్డారు బౌద్ధ మతంలో. బౌద్ధ మతంలో సాంప్రదాయేతరవాదులు ఏ పేర్లతో పిలువబడ్డారు అంటే మహాసాంఘికులుగా పిలువబడ్డారు. బౌద్ధ సాహిత్యం ప్రధానమైనవి ఏంటి? త్రిపీఠకాలు బౌద్ధ సాహిత్యంలోనే ప్రధానమైనవి. అవేంటి త్రిపీఠకాలు అంటే వినయ పీఠిక, సుత్త పీఠిక, అభిధమ్మ పీఠిక. ఈ మూడు త్రిపీఠకాలుగా గొప్ప పేరు పొందాయి. బుద్ధుని పునర్జన్మకు సంబంధించిన వాటిని ఎలా పేర్కొంటారు? జాతక కథలు అని పేర్కోవడం జరుగుతుంది. తామర పుష్పంలో ఎద్దు ఈ గుర్తు దేనిని సూచిస్తుంది అంటే బుద్ధుని జననాన్ని సూచిస్తుంది. తామర పుష్పంలో ఎద్దు అనే గుర్తు.
మహాభినిష్క్రమణ దీనిని సూచించే గుర్తేది? గుర్రం. బుద్ధుని నిర్వాణాన్ని సూచించే గుర్తు బోధివృక్షం. ధర్మచక్ర పరివర్తనాన్ని సూచించే గుర్తు చక్రం. మహాపరినిర్వాణం దీనిని సూచించే గుర్తు స్తూపం. అష్టాధ్యాయి రచన ఎవరిది అంటే పాణిని. సంస్కృత వ్యాకరణం ఈ అష్టాధ్యాయి అనేది. అష్టాధ్యాయి ఎప్పుడు లిఖించబడింది? క్రీస్తు పూర్వం ఐదు వందల సంవత్సరాల కాలంలో ఈ అష్టాధ్యాయి లిఖించడం జరిగింది. బుద్ధుని ముఖ్య ధర్మసూత్రాలు ఎప్పుడు రాయబడ్డాయి అంటే క్రీస్తు పూర్వం రెండు వందల సంవత్సరంలో సంస్కృతంలో రాయబడ్డాయి. త్రిపీఠకాలు ఏ భాషలో రాయబడ్డాయి? పాళీ భాషలో. క్రీస్తు పూర్వం ఐదు వందల నుంచి వంద ఈ మధ్యకాలంలో పాళీ భాషలో త్రిపీఠకాలు అనేవి రాయబడ్డాయి. రామాయణము, మహాభారతాలు ఏ కాలంలో రాయబడ్డాయి? క్రీస్తు పూర్వం రెండు వందల నుంచి క్రీస్తు శకం రెండు వందల మధ్య కాలంలో రాయబడ్డాయి. ఏ భాషలో రాయబడ్డాయి అంటే సంస్కృత భాషలో రాయబడ్డాయి ఈ రామాయణము, మహాభారతాలు. మనుస్మృతి ఏ కాలంలో లిఖించబడింది? ఇది కూడా క్రీస్తు పూర్వం రెండు వందల నుంచి క్రీస్తు శకం రెండు వందల మధ్య కాలంలో సంస్కృతంలోనే లిఖించబడింది మనుస్మృతి. మనుస్మృతికి ఎప్పుడు రూపకల్పన జరిగింది? సంగమ వంశ కాలంలో. క్రీస్తు శకం వంద కాలంలో లిఖించబడిన వైద్య గ్రంథాలు ఏవి? చరక సంహిత, సుశ్రుత సంహిత. ఇవి ఈ సుశ్రుత సంహిత అనేది సంస్కృతంలో రాయబడిన వైద్య గ్రంథాలు. పురాణాల రూపకల్పన ఎప్పుడు సాగింది అంటే క్రీస్తు శకం రెండు వందల సంవత్సరాల తర్వాత సాగింది. ఇవి ఈ పురాణాలు కూడా సంస్కృత భాషలోనే లిఖించబడ్డాయి. భరతనాట్య శాస్త్రం రూపకల్పన ఎప్పుడు జరిగింది? క్రీస్తు శకం మూడు వందల్లో సంస్కృతంలో జరిగింది. క్రీస్తు శకం మూడు వందల నుంచి ఆరు వందల కాలంలో లిఖించబడిన ఇతర ధర్మశాస్త్ర గ్రంథాలు ఏ భాషలో రాయబడ్డాయి అంటే అవి కూడా సంస్కృతంలోనే రాయబడ్డాయి క్రీస్తు శకం మూడు వందల నుంచి ఆరు వందల సంవత్సరాల కాలంలో. కాళిదాసు సంస్కృత నాటకాలు ఏ కాలంలో లిఖించబడ్డాయి? క్రీస్తు శకం నాలుగు వందల నుంచి ఐదు వందల మధ్య కాలంలో కాళిదాసు యొక్క సంస్కృత నాటకాలు లిఖించబడ్డాయి. ఆర్యభట్ట, వరాహమిహిరుని ఖగోళ గణిత గ్రంథాలు ఏ భాషలో రాయబడ్డాయి? సంస్కృతంలో రాయబడ్డాయి. జైన గ్రంథాల రూపకల్పన ఏ భాషలో సాగింది? ప్రాకృతంలో సాగింది జైన గ్రంథాల రూపకల్పన.
క్రీస్తు శకం నాలుగు వందలు ఐదు వందల కాలంలో లిఖించబడిన గ్రంథాలు ఏంటి? కాళిదాసు నాటకాలు, ఆర్యభట్ట వరాహమిహిరుని ఖగోళ గణిత గ్రంథాలు, జైన గ్రంథాలు. ఇవన్నీ కూడా క్రీస్తు శకం నాలుగు వందలు ఐదు వందల కాలంలో లిఖించబడిన గ్రంథాలు. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క యాభై బిట్స్ కూడా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగంలో ఫోర్త్ లెసన్కి సంబంధించినవి. నెక్స్ట్ లెసన్లో మరొక టాపిక్తో మీ ముందుంటాను. వీటికి సంబంధించిన మెటీరియల్ కావాలనుకుంటే kings dsc డాట్ ఇన్ అనే వెబ్సైట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన క్లాసెస్ మైండ్ మ్యాపింగ్ కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంది. నచ్చిన వారు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.